నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క శ్రీ గురుదత్త అక్క.
నమస్తే. జై గురుదత్త.
అక్క, ఆషాఢ మాసంలో ప్రతి ఆదివారం కూడా చాలా వైభవంగా తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా బోనాల పండుగ చాలా వైభవంగా జరుగుతుంది. హైదరాబాద్ లో అయితే చెప్పే పనే లేదు. ఇప్పుడు వచ్చేటటువంటి ఈ 28వ తారీఖు ఆదివారం మా ఏరియాలో కూడా జరుగుతుంది, మల్కాజ్గిరి.
అన్ని ఏరియాల్లో ఇంకా లాస్ట్ వారం కింద చేసుకుంటారు.
ఇంకా లాస్ట్ వారం కింద. సో అమ్మవారికి చేసేటటువంటి ఆ బోనం సమర్పించేటటువంటి తీరు అద్భుతం అసలు. అయితే మాకు ఏంటి బోనం మాకు లేదు, ఇప్పుడు ఆంధ్ర వాళ్ళు ఉన్నారనుకున్న వాళ్ళకి తెలియదు, వాళ్ళ గ్రామ దేవతలకు వాళ్ళు చేసుకునే విధి విధానం వేరే ఉంటుంది. కానీ ఇక్కడ ఉన్న మనం ఇక్కడ సెటిల్ అయ్యాము అని అంటే ఇక్కడ ఈ పరిసర ప్రాంతంలో ఉన్న కట్టమైసమ్మ మనకి మన పరివారంగా ఉన్నారు అని అంటే ఖచ్చితంగా ఆవిడనే కొలుచుకోవాలి కదా.
అవును.
అయితే బోనం సమర్పించడం మాకు ఇప్పటి వరకు మాకు తెలియదు, మాకు ఆనవాయితీ లేదు. మేము సమర్పించచ్చా అంటే ఇక ఆఖరి వారం కాబట్టి చేసుకోవచ్చు అక్క?
తప్పకుండా చేసుకోవచ్చు. ఎందుకనంటే ఇది అందరి పండుగ పద్మిని. 1813వ సంవత్సరంలో ఒక మహమ్మారి అందరినీ కమ్మేసింది. రెండు హైదరాబాద్, సికింద్రాబాద్లో కూడా వేల మంది ప్రాణాలు కూడా తీసుకుంది. అప్పుడు మహాకాళి అమ్మవారిని పెట్టారు. అప్పటి నుంచి బోనాలు అనేవి ఇక్కడ ఈ హైదరాబాదు, సికింద్రాబాద్లో చాలా ఘనంగా వేడుకలు సమర్పిస్తూ ఉంటారు. అమ్మవారికి ఎలా జరుపుకుంటారంటే thanks giving, ఒక గ్రాటిట్యూడ్ అనమాట.
రైట్.
మనకు thanks giving అని ఎలా ఉంటుందో అలా అమ్మవారి కృతజ్ఞతలు తెలుపుకోవటానికి ఈ బోనాల పండుగ జరుపుతారు. ఎప్పుడైతే అమ్మవారిని ప్రతిష్ఠించారో అప్పటి నుంచి అమ్మవారి రక్షణగా నిలిచి ఎన్నో వేల మంది ప్రాణాలు కూడా, లక్షల మంది కూడా ఆ వ్యాధితో వేల వేల మంది చనిపోతూ ఉంటే అప్పుడు అమ్మవారు కాపాడారు. అప్పుడు అమ్మవారికి తిరిగి మనం ఏం చేయాలి అని అంటే వేపాకులతోటి, పసుపుతోటి, అలాగే బోనం వండుకొని, అన్నం వండుకొని, పసుపు అన్నము, అలాగే వడిబియ్యాలు పోస్తారు బోనాలకి అందరూ కూడా. ప్రతి ఒక్కరు ఆంధ్ర తెలంగాణ అని సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు అమ్మవారికి వెళ్ళి పసుపు కుంకాలు సమర్పించుకొని, గాజులు సమర్పించుకొని ఎవరైనా సరే దండం పెట్టుకున్నా కూడా సర్వ వ్యాధుల నుంచి కూడా అమ్మవారు కాపాడుతున్నారు.
రైట్.
అలాగే కోరికలు తీరుతున్నాయి. ఎవరైతే మేము ఈ బోనానికి మొక్కున్నాం, వచ్చే బోనాల కల్లా ఈ కోరిక తీరితే మేము వచ్చి ఎంతమందివి అసలు ఇక్కడ.
తీరుతాయి అక్క అలాగా?
మేము కూడా చిన్నప్పటి నుంచి అలా అనుకుని ఎన్నో కోరికలు తీరాయి అమ్మవారి దగ్గర.
<laughs>
అమ్మవారంటే పెద్దమ్మ, ఎల్లమ్మ, మైసమ్మ, మారమ్మ, డొక్కాలమ్మ ఇవన్నీ కూడా ఇక్కడ అమ్మవార్ల పేర్లు. మహాకాళి, ఉజ్జయిని మహాకాళి.
మహంకాళి. అబ్బా! సూపర్ అసలు.
ఉజ్జయిని మహాకాళి.
సికింద్రాబాద్‌లో చాలా వైభవంగా జరుగుతుంది. అయితే ఇక మిగతా ప్రాంతాలలో మల్కాజ్గిరిలో కానీ, ఈ కంటోన్మెంట్‌లో కానీ ఈ సండే జరగబోతోంది కాబట్టి ఇంకా ఏ ఏరియాస్‌లో జరుగుతాయో నాకు తెలీదు.
ఎవ్వరైనా సరే వెళ్ళాలి గుడికి.
హ్మ్. హ్మ్.
ఆంధ్రాలో జరుపుకునేది గ్రామ దేవతల పండుగ.
అవును. అవును.
ఆ విధంగా మీరెక్కడ అయితే మీ ఊర్లో గ్రామ దేవతల పండుగ జరుపుకుంటారో, ఈ 2 సిటీస్‌కి హైదరాబాద్, సికింద్రాబాద్ సిటీస్‌కి విశేషంగా అమ్మవారి పండుగల్ని జరుపుకుంటున్నాం కాబట్టి ఇది మనందరి పండుగ.
హ్మ్.
అందరూ కూడా వెళ్ళాలి. కనులారా అమ్మవారిని చూడాలి. అక్కడ చక్కగా అమ్మవారికి దండం పెట్టుకొని నమస్కారం చేసుకోండి. కోరిక కోరుకోండి. అందరినీ కాపాడాలి. ఈ వ్యాధులు ప్రబలకుండా చూసుకోవాలి.
హ్మ్.
ముఖ్యంగా పిల్లల్ని కాపాడాలి.
హ్మ్.
అమ్మ ఎప్పుడు ముందు పిల్లల్నే కాపాడుతుంది.
హ్మ్.
తల్లి కదా!
అంతే.
తల్లి చూపు ఎప్పుడు కూడా చల్లని చూపు పిల్లల మీద ఉంటుంది.
రైట్.
అలాగ అనుకోవాలి.
హ్మ్.
చక్కగా పసుపు కుంకాలని సమర్పించుకోండి అమ్మవారికెళ్ళి.
హ్మ్. హ్మ్. రైట్. బోనం సమర్పించే ఆచారం ఉంటే బోనం. లేదంటే పసుపు కుంకుమలైనా ఖచ్చితంగా సమర్పించమంటున్నారు.
బోనము సమర్పించే ఆచారం లేని వాళ్ళందరూ పద్మిని చక్కగా అమ్మవారికి పసుపు కుంకాలు సమర్పించుకొని, చీర పెట్టుకొని, చీర, గాజులు సమర్పించుకొని, తీసుకొచ్చే వాళ్ళు ఇంటికి తీసుకొచ్చేసి పెద్ద ముత్తైదువుకు పెట్టుకోవచ్చు అమ్మవారిలా భావించి.
హ్మ్. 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 హ్మ్.
లేదా అక్కడ అమ్మవారికి వదిలేసేయొచ్చు.
హ్మ్.
అలాగే కొబ్బరికాయ కొట్టుకొని మీ కోరిక ఏదైనా ఉంటుందో కోరుకోండి.
హ్మ్.
వచ్చే బోనం కల్లా తప్పకుండా అమ్మవారు తీరుస్తుంది.
అబ్బా!
ఇది మాకు జరిగింది కాబట్టి నేను చెప్తున్నాను.
రైట్.
ఇలా ఇప్పటికి కూడా మా దగ్గర మా అమ్మ మొక్కుంటూనే ఉంటుంది ఈ బోనాలకని.
హ్మ్. హ్మ్.
అప్పుడు స్కూల్స్ రన్ చేసేటప్పుడు మా అమ్మ ఎప్పుడు దండం పెట్టుకునేవారు.
హ్మ్.
నెక్స్ట్ బోనాలకి వస్తాం తల్లి, నీకు చీర పట్టుకొని వస్తాము అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే మాకు అక్కడ నిజాంపేటలో ఉండే చిన్న అమ్మవారు ఉంటారు అక్కడ.
హ్మ్.
అమ్మవారికి కూడా చీర ఇవ్వాలి అని అనుకున్నాం అనమాట.
హ్మ్.
అలా.
<laughs> అద్భుతం.
<clears throat>
అయితే ఈ ఆదివారం మరీ విశేషంగా 28వ తారీఖు అష్టమి తిథి ఉండబోతోంది.
అవును.
అష్టమి అంటే అమ్మవారికి చాలా ప్రీతికరమైనటువంటి రోజు.
అవును.
అష్టమి చంద్ర విభ్రాజ అని మన లలితా సహస్రనామంలో అమ్మవారికి ఒక నామమే ఉంది.
నామమే ఉంది.
<laughs> సో అష్టమి తిథితో వస్తోంది కాబట్టి ఖచ్చితంగా పసుపు కుంకుమ ఇచ్చుకోవటం అనేది ఖచ్చితంగా చేయమంటున్నారు.
ఇచ్చుకోవాలి. మన ఇళ్లల్లో కూడా చక్కగా వేప మండలు తెచ్చుకోండి.
ఉమ్.
మీ గుమ్మాలకు పెట్టుకోండి.
ఉమ్.
మీ పూజ గదుల్లో పెట్టుకోండి. ఇంటికి కూడా చాలా మంచిదన్నమాట.
ఉమ్.
వేప అనేది మనం ఎప్పుడైతే గుమ్మాలకు పెడతామో ఈ బోనాల సమయంలో, ఈ ఋతువు మారుతుంది కదా ఇప్పుడు రైనీ సీజన్ కదా, వర్షాకాలం కాబట్టి ఈ వేప అనేది ఇవన్నీ కూడా సోకకుండా మనం చూస్తుంది, కాపాడుతుంది అనమాట.
ఉమ్. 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 ఉమ్.
అందుకే వేపాకుల్ని కూడా తీసుకొచ్చి మీ ఇంట్లో పెట్టి కూడా పూజించుకోండి.
ఉమ్.
ఇంట్లో కూడా పసుపు కుంకాలతో అమ్మవారి కుంకుమార్చన చక్కగా చేసుకోండి.
ఉమ్. ఉమ్.
ఏదో అమ్మవారి స్తోత్రము, సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే అని చదువుకోండి.
ఉమ్.
ఆ స్తోత్రం చదువుకోండి.
లేదంటే దుర్గాదేవి స్తోత్రం ఏదొస్తే అది చదువుకోండి.
హ్మ్. హ్మ్.
దుర్గాదేవి అష్టోత్తరంతో కుంకుమార్చన చేసుకోండి.
హ్మ్. ఇంకా హ్మ్.
అన్ని అమ్మవార్లకి ఇంకా తిరుగులేదు. ఆ అమ్మవారు, ఈ అమ్మవారు అని లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మెయిన్ అమ్మవారు ఆవిడే కదా!
అవును.
ఆవిడలోని రూపాలు వీళ్ళందరూ కూడా.
అవును. అవును.
ఇంకా దుర్గాదేవి అష్టోత్తరంతో ఈ ఆదివారం రోజు పూజించుకోండి అమ్మవారిని. సకల శుభాలు కలుగుతాయి. మీ కుటుంబానికి ఒక రక్షణగా కూడా అమ్మవారు ఉంటుంది. మాకు బోనాల పండుగ లేదు అని అనుకోకండి.
హ్మ్.
అమ్మవారిని స్మరించుకోండి.
హ్మ్.
అష్టమి తిథి చక్కగా బోనాలు వైభోగంగా జరుగుతాయి. అంతా కలకలలాడుతూ ఉంటుంది హైదరాబాద్, సికింద్రాబాద్ కూడా.
అవును. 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 <chuckles>
మళ్ళీ ఆ బోనాల కోసం అందరూ ఎదురు చూస్తూ ఉంటారు.
సంవత్సర కాలం ఎదురు చూస్తాం మళ్ళీ. ఆషాఢ మాసం ఎప్పుడొస్తుందా? ఎప్పుడొస్తుందా?
ఎదురు చూస్తారు.
<chuckles>
ఇంకా ఇక్కడ ముఖ్యంగా అమ్మవారు చెప్తూ ఉంటారు. దాన్ని రంగమ్మ అంటారు కదా!
ఆ! పచ్చికుండము నుంచుని అవును. హ్మ్.
చెప్తూ ఉంటారనమాట.
రంగం నిర్వహిస్తారు.
ఎలా ఉండబోతుంది ఈ సంవత్సరం అంతా కూడా అని కూడా అమ్మవారు చెప్తూ ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
అందుకే అందరూ చక్కగా
ఆల్రెడీ అది లాస్ట్ వీక్ అయిపోయింది. ఇప్పుడు వచ్చే సండే అయితే ఇంకా హ్మ్.
వచ్చే సండే అయితే అంటే బోనాల్లో విశిష్టత చెప్తున్నాను.
హ్మ్. అవునవును. అవును.
అందరూ కూడా మీరు కూడా అలంకరించుకొని, చక్కగా అలంకరించుకొని
హ్మ్. ఎంత అందంగా ఉంటారో మన తెలంగాణ ఆడపడుచులైతే చెప్పొద్దసలు.
చాలా బావుంటారు.
<chuckles> అవును.
గంధం పెట్టుకొని, చక్కగా పువ్వులు పెట్టుకొని, బోనం పట్టుకొని కనుల పండుగగా ఉంటుంది.
బోనం పట్టుకొని అబ్బా! <chuckles> అవును. అవును.
అందరూ తయారయ్యి అమ్మవారిని పూజించండి ఆ రోజు.
హ్మ్.
మీరే ఒక అమ్మవారిలా తయారవ్వాలి.
హ్మ్.
అప్పుడు అమ్మవారు చాలా సంతృప్తి చెందుతుంది.
హ్మ్. హ్మ్.
మీరెంత చక్కగా
అమ్మవారి పూజలు అంతే గదక్క! ఖచ్చితంగా మనం కూడా చక్కగా రెడీ అవ్వాలి.
మనము అలంకరణ చేసుకొని పూజిస్తే అమ్మవారికి చాలా ఇష్టం.
హ్మ్. హ్మ్.
అంటే చాలా తొందరగా ప్రసన్నం అవుతారు. మనం ఏదో ఇంట్లో ఉండే కాదు.
తేబి మొహాలేసుకొని కూర్చున్నట్టు చేయకూడదు.
చక్కగా గాజులు, చీర, అలంకరణ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అమ్మవారిని ఎలా అలంకరిస్తాం మనము?
హ్మ్.
ఇప్పుడు వరలక్ష్మి వ్రతాలు చేసుకుంటాం శ్రావణ మాసంలో.
ఎంత చక్కగా మనం రెడీ అవుతాం. <chuckles> హ్మ్.
అలా మీరు కూడా అలంకరించుకొని దేవాలయాలకెళ్ళాలి.
హ్మ్.
అలంకరించుకొని దుర్గా అష్టోత్తరం చేసుకోవాలి ఇంట్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా.
హ్మ్.
మీకు బోనాలు ఏమీ చేయడం రాకపోతే పాయసం చేసి పెట్టేసేయండి అమ్మవారికి చాలు.
హ్మ్. హ్మ్.
అది కూడా మనం సమర్పించినటువంటి బోనంతో సమానమే అమ్మవారికి.
హ్మ్. హ్మ్.
ఒక్కొక్కరిది ఒక్కొక్క విధి ఉంటుంది.
హ్మ్.
కొంతమంది పరమాన్నం వండి పెడతారు. కొంతమంది తెల్లన్నం పసుపు వేసి వండుతారు. కొంతమంది వడిబియ్యాలు పోస్తారు.
హ్మ్.
అలా రకరకాల విధులుంటాయి.
హ్మ్.
మీరు మాత్రం దుర్గాదేవి అష్టోత్తరము, పాయసము అనేది చేసి పెట్టుకోండి.
హ్మ్. హ్మ్.
వేప మండలు మర్చిపోకండి, తెచ్చిపెట్టుకోండి.
హ్మ్.
పసుపుని ఎక్కువ ఉపయోగించండి వంటకాల్లో కూడా.
రైట్. రైట్. అద్భుతం అక్క. చాలా బ్యూటిఫుల్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేశారు. బోనాలంటే తెలియని ఒక ఆనందం. కడుపులో నుంచి వస్తుంది ఆనందం. <chuckles> ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఇక్కడ పెరగటం, ఆ వాతావరణం చూడటం, చాలా కోలాహలంగా జరిగేటటువంటి ఈ అమ్మవారికి జరిగేటటువంటి ఉత్సవాన్ని చూడటం రెండు కళ్ళు సరిపోవు.
<laughs> ఆనందం. సంబరాలే సంబరాలు.
సంబరాలు మామూలుగా ఉండదు. <chuckles>
అందుకనే ఇక్కడ మనం పుట్టి పెరిగాం కాబట్టి ఇక్కడ ఆచారాల్ని కూడా మనం ఫాలో అవుతూ ఏంటి కృతజ్ఞతలు తెలుపుకొని అమ్మ మమ్మల్ని రక్షించు, కాపాడు తల్లి, కరుణించు, కటాక్షించు అని వేడుకోవాలి.
ఇంకా అసలు. హ్మ్. రైట్.
ప్రతి ఒక్కరు కూడా వేడుకోవాల్సిన విధి ఇది అమ్మవారి దగ్గరికి వెళ్ళి.
రైట్. రైట్. రైట్ అక్క. చాలా బ్యూటిఫుల్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేశారు. కృతజ్ఞతలు అక్క. నమస్తే.
నమస్తే.